నీ స్కామ్లు కూడా నా దగ్గర ఉన్నాయి, నేను కూడా బయట పెడతా. పర్సనల్గా పోదామంటే పర్సనల్గా పోదాం. Chandu బాయ్ ఏంది మోతేబారి మాట్లాడుతున్నావు?
బర్రెకి బట్టలు వేసినట్టు ఉంటావు నువ్వు. తాగి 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 గాడ్రి కప్పోలైనవు. వీని ముఖానికి గడ్డం కూడా రాలే. ఎలుకలు పిల్లిలు కొరికిన ఉంటాయి చూసినావా, ఇట్ల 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 ఇట్లా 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 మొత్తం ఇట్లా ఇంత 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 గడ్డం వస్తుంది చూసినావా, అట్లా ఉంటాడు వీడు. నువ్వు ఏం చేస్తావు అంటే వీడియోలు తీసేటప్పుడు ఈ జుట్టు ఉందా ఇట్లా ముంగడు కానీ వీడియోలు చేయి. అర్ధ ఎకరం పోయింది గుంటి నాగరాజు అని డ్రాయర్ ఇప్పలేదా నువ్వు? అందుకే కదా నాన్ వేసిన ఫ్యాన్స్ వాళ్ళు తెంగిర్రు. సంకలు పెట్టుకొని వచ్చేస్తావా నువ్వు? అవునా? చూసినావా ఎట్టున్నానో? ఇగో ఇట్లా అంటే గుండి ఇరిగిపోతుంది, అర్థమవుతుందా? నువ్వు పర్సనల్గా పోతా అంటే పర్సనల్గా పోదామంటే పర్సనల్గా పోదాం. హలో నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈ గుడ్డేలుగు గాండ్రు కప్ప ముఖం వాడైతే మళ్ళీ మన మీద అయితే వీడియో చేయడం జరిగిందనమాట. ఏమని వీడియో చేసిండో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ తమ్మునేల విషయానికి వస్తే వీడు ఏమని పెట్టిండంటే, Chandu official దుబాయ్ పారిపోతున్నాడు, 100 కోట్ల స్కామ్. 100 కోట్ల స్కామా? తిప్పి కొడితే నా దగ్గర 5 లక్షలు కూడా లేవు. 100 కోట్ల స్కామ్ నేను ఎట్లా చేస్తారా గాండ్రి కప్ప ముఖం కూడా? అరే నిన్ను నిజంగానే నీ బుర్ర ఇంత ఉంటుంది కానీ అలా ఇంత కూడా గుజ్జు ఉండదు, ఇంత కూడా గుజ్జు ఉండదు. నిజంగా చెప్తున్నా, నేను 100 కోట్ల స్కామ్ చేసిన, దుబాయ్ పారిపోతున్నా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గైస్ నన్ను బాడీ షేమింగ్ చేస్తుండు, నా గడ్డం తీయేస్తానంట, నా ముఖం అంట లేకుంటుందంట. వీని ముఖానికి గడ్డం కూడా రాలే. ఎలుకలు పిల్లిలు కొరికిన ఉంటాయి చూసినావా, ఇట్ల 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 ఇట్లా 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 మొత్తం ఇట్లా ఇంత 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 గడ్డం వస్తుంది చూసినావా, అట్లా ఉంటాడు వీడు. వీని ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకుంటా వీడు? నువ్వు నా ముఖాన్ని నా గడ్డం లేకపోతే నేను నీ లెక్కుంటున్నా. ఏమనుకుంటున్నావు నువ్వు? నాకు అర్థమవుతలేదు. నీ స్కాములన్నీ బయట పెట్టానా? కాళ్ళ ఎవరెవరికో ఫోన్లు చేసి మాట్లాడుతున్నావు. గైస్ వీడు చెప్పే అన్నీ కూడా అబద్ధం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకంటూ ఏ ఫ్యాన్స్ లేరు, నేను మీలాగానే ఒక కామన్ మ్యాన్. నాకు ఫ్యాన్స్ ఉన్నారని చెప్పేసి ఫేక్ కాల్స్ క్రియేట్ చేసి ఎవరితోటో ఫోన్లు చేయించుకొని చందా నాకు పైసలు ఇవన్నీ కాదు. నీకు పైసలు ఇచ్చేది ఉంది, పైసలు ఇచ్చేసేయి, అయిపోతుంది. పైసలు ఇవ్వకుండా నువ్వు పర్సనల్గా పోతా అంటే పర్సనల్గా పోదామంటే పర్సనల్గా పోదాం, నాకేం ప్రాబ్లం లేదు. చెప్పు, ఏడికి రమ్మంటే ఆడికి వస్తా, ఏ దేనికైనా సిద్ధమే. నువ్వు అదంతా పక్కన పెట్టేసి నేను పైసలు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుతుంటే నువ్వు టాపిక్ని డైవర్ట్ చేసి నా ముఖం మీద గడ్డం లేకపోతే అట్లుంటుంది, నేను ఇంతుంటా, నేను ఇంతుంటున్నా, నా హైటు 5.5 ఇంచెస్, నేను నీకు 3 ఇంచులు లెక్కనే పడ్డా, నువ్వు నా సంకలు పెట్టుకొని ఎత్తేస్తావు. అరే బాబు ఫస్ట్ నువ్వు ఏం చేస్తావు అంటే వీడియోలు తీసేటప్పుడు ఈ జుట్టు ఉందా ఇట్లా ముంగడు కానీ వీడియోలు చేయి. అర్ధ ఎకరం పోయింది అయినా ఏదో వీడియోలు మంచిగా ఉండాలని చెప్పేసి నేనే ఇట్లా ముంగడు కనుక్కో అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పి నేను కవర్ చేస్తే నువ్వు గాండ్రి కప్ప మొక్కపోడా నువ్వు ఇలా నా మీద ఎలిగేషన్ చేస్తావా? పెద్ద బాస్లా నువ్వు చేసిన మోసాలు చెప్పన్నా మరి? ఎవరెవరికో ఫోన్లు చేయించి ఇవన్నీ నాటకాలు చేస్తున్నావు. గుంటి నాగరాజు డ్రాయర్ ఇప్పలేదా నువ్వు? నువ్వు గుంటి నాగరాజుని డ్రాయర్ ఇప్పలే, గుంటి నాగరాజుని కొట్టలేదా? అంటే వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళకి మభ్యపెట్టి మీకు ఇన్ని పైసలు ఇస్తా మీరు ఇట్లా చెప్పండి అని చెప్పేసి ముందే ఫోన్లు చేసి మాట్లాడుకొని మళ్ళీ ఫోన్లు చేయించుకొని వీడియోలల్లో పెద్ద బాస్లా మంచి Vijju goud ఎవరిని ఏమనలేడు, ఇవన్నీ ఎందుకు రాను? ఇంత దొంగ ఉన్నావేంద్రా? ఇగో పర్సనల్గా పోదామంటే పర్సనల్గా పోదాం, నాకేం ప్రాబ్లం లేదు, అర్థమవుతుందా? ముఖం ఇంత పాడైతుంది ఇది, గుద్ద తాగి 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 గాడ్రి కప్పోలైనవు. నాతో పెట్టుకునేటప్పుడు ఆలోచించుకో, ఏదున్నా వాస్తవాలు మాత్రమే మాట్లాడు. లేనిపోని సృష్టించి లేనిపోని అబండాలు నా మీదేసి ప్రజలతోటి నన్ను డిఫేమ్ చేద్దాం అనుకుంటే కాని పని. ఏమో మాట్లాడుతున్నావు మళ్ళా. నువ్వు నేనెవరిని తెలుసా? నేను ఎవ్వరి మీద ఆధారపడి ఈ స్టేజ్కి రాలే, నా సొంత ఇంటర్వ్యూలు తీసుకొని నేను ఈ స్టేజ్కి వచ్చిన. కానీ నువ్వు నాన్వేషణ అనే వ్యక్తిని వెనకాల పెట్టుకొని ఆడి ఇంటర్వ్యూ ఇచ్చి ఈడి ఇంటర్వ్యూ ఇచ్చి చిల్లరగా లెక్క నువ్వు పోయి అసలు నాన్వేషణ మీద టాపిక్ లేని దగ్గర నువ్వు టాపిక్ క్రియేట్ చేసి నువ్వు ఫేమస్ అయినవురా. అందుకే కదా నాన్వేషణ ఫ్యాన్స్ నీకు వాళ్ళు తెంగిర్రు. ఏదో పెద్ద టాలెంటెడ్గా మాట్లాడుతున్నా అని ఫీల్ అయిపోతున్నావు. విజ్జు బాయ్ నమస్తే, ఏదో పెద్ద టాలెంటెడ్గా ఫీల్ అయిపోతున్నావు నువ్వు. నువ్వు చేసిన చీప్ లెక్కలు చిల్లర లెక్కలు ప్రజలకు చెప్పన్నా? నువ్వు ఏడేడు ఏం చేసినావు, ఏది ఏం చేసినావు, గోవాలో ఏం చేసినావు అనేది. అంటే నువ్వు గోవాలో స్కాములు చేస్తావు ప్రజల దగ్గర, నువ్వు ప్రజలందరినీ రమ్మంటావు, మళ్ళీ ప్రజల దగ్గర స్కాములు చేస్తావు. ఇవన్నీ నేను చెప్పన్నా ఏమేం చేసినావో చెప్తే అన్సబ్స్క్రైబ్ చేస్తారు. అంటే నీ ఉద్దేశంలో ఇప్పుడు ఏంటంటే నాకు 4 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, వానికి 1,00,000 మంది కూడా లేరు. అరే బాబు, నువ్వు యూట్యూబ్లోకి రాకముందే నేను యూట్యూబ్లోకి వచ్చి యూట్యూబ్ను ఆల్రెడీ ఏలేసిన. నీ వెనకాల ఎవడెవడో సెలబ్రిటీస్ పెద్ద పెద్దోళ్ళు ఉన్నారన్నావు కదా, నా వెనకాల కూడా ఉన్నారు. ఆవేశం స్టార్ ఉన్నాడు, యువశేఖర్ కూడా, నా వెనకాల కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. నువ్వు ఒక్కనివే పెద్ద అందరికి తెలుసు అనుకోకు. పర్సనల్ పోదామంటే పర్సనల్ పోదాం, నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు కావాలని పర్సనల్ టార్గెట్ చేస్తున్నావు, అంతా నా బాడీ షేమింగ్ చేస్తున్నావు, నువ్వు సంకలు పెట్టుకొని వచ్చేస్తావా నువ్వు? అవునా? చూసినావా ఎట్లున్నానో? ఇగో ఇట్లంటే గుండి ఇరిగిపోతుంది, అర్థమవుతుందా? ఇట్లంటే గుండి ఊసిపోతుంది, అంతుంది నా ఛాతి. నా ఛాతి అంత లేదు నీ ఛాతి. ఎక్కువ మాట్లాడుతున్నావేమ్రా?
గైస్ మాట్లాడుకుందాం. వీడియోలోకి వస్తే నా మీద ఏమని ఎలిగేషన్ చేసిండో చూడండి. దుబాయ్కి అయితే నేను ఎటువంటి దుబాయ్కి పోలేదు, వీడు క్రియేట్ చేస్తున్న ఎలిగేషన్స్ ఇవన్నీ చూడరు. వీడేమన్నాడు ఇంకా చూడరు.
ఇట్లుంటాడు Chandu official. నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటే, సో ఆయన నా మీద ఆల్రెడీ ఎలిగేషన్ చేసిండు, ఒక వీడియో పెట్టిండు, ఆ వీడియో కూడా ఫుల్ వైరల్ అయిపోయింది. అండ్ పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది
ప్రజలకు వాస్తవాలు తెలుసు కాబట్టి వైరల్ అవుతుంది రా భయ్. నీ గురించి నువ్వు చేసిన స్కామ్లు, ప్రజల మీద పైసలు తిన్నాయి, నువ్వు ఏ కంటెంట్ లేక రోస్టింగ్ కంటెంట్లకు వచ్చి నువ్వు దాన్ని పైసలుగా గ్రాప్ చేసుకున్నావు. నేను అట్లా కాదు కదా, నేను ఇంటర్వ్యూలు తీసుకొని నిజాయితీగా వాళ్ళకి పైసలు ఇచ్చి ఇంటర్వ్యూలు తీసుకొని పైసలు సంపాదించిన. కానీ నువ్వు దొంగవి. నా కాన్సెప్ట్లు అన్నీ నీకు ఇచ్చిన, ఎందుకంటే మిత్రుడు అనుకున్నా, కానీ నువ్వు ఇంత పెద్ద దొంగవని నాకు తెలియదు. గాండ్రికప్ప ముక్కపోడ, బర్రెకు బట్టలు వేసినట్టు ఉంటావురా నువ్వు, బర్రెకి బట్టలు వేసినట్టు ఉంటావు నువ్వు అని ఎప్పుడన్నా నేను అన్ననా? అనాల్సి వస్తుందేమో అని చెప్పి కూడా నేను ఎప్పుడు అనలేదు. దొడ్డు ముక్కోడా ఇంకా ఉన్నాయి నీ.
అయితే చూసిండు, అండ్ మీరు కూడా చూడొచ్చు. అందులో ఏమని మాట్లాడుతుండంటే, నేనంట 3 లక్షల పెట్టుబడి పెట్టి 30 లక్షలు పైన అని చెప్తున్నాడు.
3 లక్షల పెట్టుబడి పెట్టిండు, 30 లక్షలు దెంగిపోయిండు వాస్తవం. మళ్ళీ స్క్రీన్ మీద ఏదో ప్రూఫ్లు వేస్తుండు కదా, అది నిజం చెప్తున్నా, అంతా కూడా ఎడిటింగ్ అనమాట. ఏఐలా మనము నార్మల్గా ఏం కావాలో అన్నీ కూడా క్రియేట్ చేసుకోవచ్చు ఫోటోలు. 3 లక్షలకి 30 లక్షలు వాస్తవంగా దెంగిపోయిన మాట నిజమే. అందులో నాకు ఇచ్చింది 40,000 మాత్రమే. మీకు కావాలంటే ప్రూఫ్లు కూడా చూపిస్తాను నేను. ఇంకా ఏం మాట్లాడుతుండో విందాం.
ఇలాంటి బూతు సంస్కారాన్ని ప్రోత్సహించడం అని చెప్పి మన రాష్ట్రానికి సీఎం అయిన రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు.
బూతు సంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకోవద్దా? మరి నువ్వు చేసిన ఏంది? ఒక్కొక్కళ్ళతోటి ఎంతెంత గలీజ్ గలీజ్గా మాటలు మాట్లాడి నువ్వు ఇంటర్వ్యూలు తీసి నువ్వు యూట్యూబ్లో పెట్టలేవు. అప్పుడు ఎటు పోయింది నీ సంస్కారం? అంటే ఇవాళ నీ మీదికి వచ్చి ఒకడు ఎలిగేషన్ అంటే నీ నిజస్వరూపాలన్నీ బయట పెట్టే వారికి, అది నీ మీదికి వచ్చేవారికి న్యాయం అన్యాయము పోరాటం అని చెప్పేసి నువ్వు నాటకాలు చేస్తున్నావు. ఇంకా వీడు ఎంత పెద్ద దొంగనే మీకు చెప్తే ఇప్పుడే.
చెప్తున్నా, ఈయన మేము 2019లో టిక్ టాక్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. సో
2019లో టిక్ టాక్ నుంచి ఫ్రెండ్స్ వాస్తవం. కానీ వీడు నాకు మెసేజ్ చేసి చందు మనం ఒకసారి కలుద్దామా అని చెప్పేసి చెప్తే అప్పుడు కలవడం జరిగింది. వీడు బతిమలాడుకొని వీని దగ్గర కంటెంట్ లేక వీడు నాటకాలు చేస్తే సర్లే అని చెప్పేసి నేను కలవడం జరిగింది. కలిసిన తర్వాత నీకు ఏనాడన్నా అన్యాయం చేసినా? నువ్వు కదా అన్యాయం చేసింది, నన్ను మోసం చేసింది నువ్వు.
సరే మాట్లాడదాం.
టిక్ టాక్ నుంచి ఫ్రెండ్స్ అయిన తర్వాత ఒకసారి టిక్ టాక్ లో మెసేజ్ చేసినాం, ఆయన చేసినో నేను చేసినో గుర్తులేదు.
ఇంకా
దాదాపు
గుర్తుకు లేదు అంటే అర్థమైందేడా? గుర్తుకు లేదు అంటే నేను చేసినా అంటే నామూష అవుతాడేమో అని చెప్పేసి గుర్తుకు లేదు అంటే గుర్తుకు లేదు, సింపుల్గా గుర్తుకు లేదంటే అయిపోతుంది కదా. అదే చేస్తుండు దొంగ, టాలెంటెడ్, ఫుల్ టాలెంటెడ్. ఫస్ట్ నమ్మిస్తాడు మనుషుల్ని, నమ్మించిన తర్వాత బోల్తా కొడతాడు. ఇటువంటి దొంగల్ని మీరు నమ్మద్దు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి నేను ప్రజలందరూ కూడా కోరుకుంటున్నా. ఇంకా ఇందాం,
5-6 ఇయర్స్.
జోక్ అనుకున్నానయ్యా, జోక్ అయితే బాగుండు.
వీళ్ళకి ముందే ఫోన్లు చేసి వీళ్ళకి ముందే కాన్సెప్ట్ చెప్పి ఇగో ఇట్లా నేను చందు మీద ఎలిగేషన్ ఇస్తున్నా, మీరు కూడా ఎలిగేషన్ వేయండి, మీకు ఎంత పైసలు ఇస్తా అని చెప్పేసి ముందే అనుకొని ఫోన్లు చేసి అందరితోటి మాట్లాడిపిస్తుండు. మళ్ళీ ఏమనంటే చందు బెదిరిస్తుండు, చందు మనుషులు ఫోన్ చేసిర్రు. నిజంగా నేను అనుకుంటే బిడ్డ నువ్వు బతకవు, బిడ్డ నిజంగా నువ్వు బతకవు, జాగ్రత్త. నా జోలికి వచ్చే ముందు 100కి 1000 సార్లు ఆలోచించి నా దగ్గరికి రా. రే Vijju goud, బర్రెకు బట్టలేసినట్టు ఉంటావురా నువ్వు, అర్థమైందా? ఇందాం ఇంకా ఏమేమి మాట్లాడిండో ఈ బట్టతల మొక్కపోడు ఏమేమి మాట్లాడిందాం.
ఇగో జోక్, జోక్ అయితే మీకు తెలుసు. నువ్వు అంతవరకు తెచ్చుకుంటా అంటే పర్సనల్ పోదామంటే పోదాం. నా స్కామ్ లేదు
పోదాం, పర్సనల్గా పోదాం అంటే పర్సనల్గా పోదాం. నీ స్కామ్
బయట పెడతాను కదా, నీ స్కాములు నా దగ్గర లేవనుకుంటున్నావా?
నా స్కామ్లా నేను చేసిన స్కామ్లేం. చలో తొడగొట్టి చెప్తున్నా, నువ్వు నా స్కాములు బయట పెట్టు, నా స్కాములు బయట పెట్టాలి నువ్వు, నేను చూడాల ఏం చేస్తా నా స్కాములు. నీకంటే పెద్ద స్కాములు నేను చేసినా? నీకంటే పెద్ద స్కాములు నేను చేసినా చెప్పు. నువ్వు ప్రజల పైసలు తినుకుంటా బతికే ఒక పీసినాశోన్వి, నువ్వు పీసినాశోన్వి, అర్థమవుతుందా?
నీ స్కామ్లు కూడా నా దగ్గర ఉన్నాయి, నేను కూడా బయట పెడతా.
పెట్టుకో పెట్టుకో, పోదాం, పర్సనల్గా పోదాం.
పర్సనల్ గా పోదామంటే పర్సనల్ గా పోదాం. అంతేకాదు మా ఫ్యామిలీ మెంబర్స్ ని టార్గెట్ చేసి తిట్టుకుంటా ఎవడోడో చిన్న చిన్న పిల్లలతోనండి ఫోన్ చేయించి, నా నెంబర్ ఇప్పుడు చందు దగ్గర ఉంది కదా, చందు ఏం చేస్తున్నంటే
నీలాగా నాకు సంస్కారం లేదనుకోకు Vijju goud. నేను పర్సనల్గా ఎవరితో ఫోన్లు చేయించి ఫ్యామిలీ దగ్గరకు తిట్టు అని చెప్పేసి నాకు అవసరం లేదు. ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరూ నన్ను ఎప్పటి నుంచో ఆదరిస్తుర్రు, నాకు సపోర్ట్ చేస్తుర్రు, వాళ్ళకి తెలుసు నేను అంటే ఏందో. నువ్వు పెద్ద దొంగవు కావాలంటే ప్రజలే చెప్తారు కింద కామెంట్లల్లో.
ఆ చిన్న చిన్న పిల్లలకో లేకపోతే ఏమంటారు గుట్కా పాన్ పరాగ్ తినేటోళ్ళకి ఏమంటారు రోడ్ల మీద సిగరెట్ తాగి
అవతలోడు గుట్కా తింటాడు అనే ముందు ఫస్ట్ నువ్వు గుట్కాలు తింటావా లేదా నువ్వు క్లారిటీ. నువ్వు గుట్కాలు తినవా? మీరాజులు, ఆర్ఆర్లు, పాన్ పరాగ్ నువ్వు తినవా చెప్పన్నా? ఎప్పుడెప్పుడు తిన్నావు, ఏడేడు తిన్నావు చెప్పాలా? గుట్కాలు తినే ముఖము నువ్వు అంబరు బీఆర్ఓ లెక్కుంటావు నువ్వు. బీఆర్ఓడా మాట్లాడు, ఇంకా మాట్లాడుతున్నావు.
సగం సిగరెట్ ఉంటుంది చూడండి, ఆ సిగరెట్ తాగి దాన్ని మళ్ళా ముట్టించుకొని తాగి పాన్. ఎవరు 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 మీ
1 అవర్ దాకా 1 అవర్ దాకా వస్తా. ఆ వీడియో యూట్యూబ్ లో డిలీట్ చేయాలా?
ఈ కాల్ చూడండి,
చేయకపోతే ఏం చేస్తావు?
ఈయనకి వీడియో క్రియేట్ చేసుకోండి ఈ కాల్. ఇగో నేను నా ఫోన్లో మొత్తం నీ పర్సనల్స్ అన్నీ ఉన్నాయి, పెట్టుమంటావా ప్రజలకు పెట్టేస్తా, లేదు ఆపేసి నాకు ఇవ్వాల్సిన పైసలు ఇస్తావా ఇచ్చేసేయి, వీడికి ఆగిపోతా, లేదు నువ్వు పర్సనల్ పోదామంటే కూడా పర్సనల్ పోదాం, రెడీ నేను. దాని తర్వాత ఎవడు ఆపలేడు, ఎవడు ఏం చేయలేడు. దాని తర్వాత నీ పని ఖతం అయిపోతుంది Vijju goud. నేను చెప్పేది బుర్రకెక్కించుకో. ఒక్కసారి నీ గురించి నేను బయట మొత్తం నీ విషయాలన్నీ నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసినావు మొత్తం చెప్పిన అనుకో, నీ ముఖం ఏడు ఉంటుంది, నువ్వు అనవసరంగా పెద్ద పెద్ద కేసులలో ఇరకాల్సి వస్తుంది. దాని తర్వాత నీ ఇష్టం. నా అన్వేషణ ఒక్కసారి కొట్టిండు, ఈసారి నేను కొట్టేదాకా చూసుకోకు. ఈ వీడియో ఏ నా అన్వేషణ ఏడున్నా కూడా అన్వేషణ నాకు ఈ వీడియో షేర్ కావాలా, ఎందుకంటే అన్వేషణ కూడా నాకు ఈ విషయంలో సపోర్ట్ చేస్తుండు. Vijju goud చేసిన స్కామ్స్ అన్నీ అన్వేషణ దగ్గర కూడా ఉన్నాయి. సో ఈ వీడియో ఇంతటితో సమాప్తం. సో ఒకవేళ నేను మాట్లాడింది వాస్తవాలు అని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి గొర్రెల్ని నమ్మొద్దు. ఇగో వీడు దొంగ, వీడు దొంగ. ఈ ముఖం ఎట్లా ఆడుతుంది తెలుసా? ఇక ఇట్ it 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 ఎలకలు కొరుకుతాయి, ఎలకలు ఎలక ఎలక ఎలకలు కొరికినట్టు ఉంటాయి వీని ముఖం. వీడు ఇలా నా గురించి మాట్లాడుతుండు. ఖబర్దార్ చెప్తున్నా, ఇంకో వీడియో వచ్చిందా కథమేగా నీ స్కామ్స్ అన్ని బయట పెట్టినట్టే. రైట్.